నమస్తే అండి. తెలుగు ప్రజల మనోభావాలను మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి దెబ్బతీశారని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల అన్నారు. లంచాల కోసం ఏపీని జగన్మోహన్ రెడ్డి తాకట్టు పెట్టారని ధ్వజమెత్తారు. రాష్ట్రాన్ని ఆర్థికంగా మరింత నష్టాల్లోకి నెట్టారని ఆవేదన చెందారట. ఇప్పుడు జనం ఏమనుకుంటున్నారు ఈ లేఖపైన? అమ్మా షర్మిలమ్మ, నీవు శత్రువుల చేతిలో ఒక అస్త్రంగా మారిపోయావు, శత్రువుల పంచన చేరావు. జగన్మోహన్ రెడ్డి గారికి అదే అస్త్రాన్ని వాళ్ళు ప్రయోగిస్తుంటే నువ్వు జగన్మోహన్ రెడ్డి మీదకి ఇలా వస్తున్నావు. నీ మాటలు నమ్మేటటువంటి వాళ్ళు ఏపీలో ఎవరూ లేరమ్మా అని ఇప్పుడు జనం అనుకుంటున్నటువంటిది. ఇంకా ఆమె లేఖలో ఏం రాశారంటే, అదానీ జగన్మోహన్ రెడ్డి మధ్య జరిగినటువంటి వ్యాపార లావాదేవీలు మొత్తం రాష్ట్రంలో ఉన్న సహజ వనరులను దోచుకునే భారీ కుంభకోణంగా ఏపీ కాంగ్రెస్ భావిస్తుందని షర్మిల అన్నారు. అంటే ఏపీ కాంగ్రెస్ మాత్రం భావిస్తుంది అంటే షర్మిల భావిస్తుంది, అంటే శత్రువుల చేతిలో అస్త్రంగా ఉన్నటువంటి షర్మిలమ్మ భావిస్తుంది అన్నమాట. మరి ఏమమ్మా, మరి సెంట్రల్ కాంగ్రెస్ ఏం అనుకోలేదా, ఏం భావించలేదా? ఇప్పుడు ప్రజలు ఎద్దేవా చేస్తున్నారు ఆమెని. ఈవేళ ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి వైఎస్ షర్మిల బహిరంగ లేఖ కూడా రాశారు. అయితే అదానితో జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్న విద్యుత్ కొనుగోలు ఒప్పందం తక్షణం రద్దు చేయాలని కోరారు. అక్రమ ఒప్పందంతో 25 ఏళ్ల పాటు ఏపీ రాష్ట్ర ప్రజలపైన పడే భారం 1,50,000 కోట్ల రూపాయలు కాబట్టి వెంటనే డీల్ను రద్దు చేయాలని ఆమె డిమాండ్ చేశారు. విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో గౌతమ్ అదానీ నుంచి 1,750 కోట్ల రూపాయలు ముడుపులు అందుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పైన రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సిబిఐతో లేదా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని ఆమె డిమాండ్ చేశారు. కాబట్టి అమ్మ షర్మిలమ్మ అని అంటూ ఈ లేఖ పైన జనం ఏమనుకుంటున్నారంటే, నీవు శత్రువుల చేతిలో అస్త్రంగా మారి అదే ప్రయోగం ఇక్కడ చేస్తున్నావు. ఏమైనా అందులో లోటుపాట్లు ఉంటే ప్రభుత్వం ఇప్పుడు ఏమైనా ఊరుకుంటుందా? ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి దొరుకుతాడా, ఎప్పుడు బయట పెట్టేద్దామా అని చూస్తున్నటువంటిది ఇప్పుడు ఎక్కువగా డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నటువంటిది. సంక్షేమ పథకాలు సరిగా అమలు చేయిస్తారా లేదా అనేటటువంటి సందిగ్ధంలో మేము ప్రజలు ఉన్నాం తల్లి. ఇట్లాంటి సమయంలో నీవు ఈ మాటలు అంటుంటే ఎవరైనా నమ్ముతారా అమ్మా? ఏమైనా అందులో తప్పు, అందులో లంచాలు తీసుకున్నారా అని ఉంటే ప్రభుత్వం ఊరుకోదు, వెంటనే లోపల వేసేస్తుందమ్మా, ఎవడైనా ఎక్కువ లేదు అని అనుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకమ్మా ఇట్లాంటి మాట్లాడతావు అనేటటువంటి విధంగా అనుకుంటున్నారు. విద్యుత్ కొనుగోళ్ల విషయంలో లంచాలు తీసుకున్నట్లు ఇప్పటికే అమెరికాకు చెందినటువంటి దర్యాప్తు సంస్థలు నిరూపించాయని షర్మిల అంటున్నారు. అదానీకి చెందినటువంటి గ్రీన్ ఎనర్జీ కంపెనీతో 2021లో వైసీపీ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం ద్వారా స్వయంగా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అండ్ కోకి లంచాలు ముట్టినట్లు అమెరికా కోర్టులో తీవ్ర అభియోగాలు మోపబడ్డాయని ఆమె చెప్పుకొచ్చారు. దిగ్గజ వ్యాపారవేత్త అదానీ మన దేశం పరువు ప్రపంచం ముంగిట తీసేస్తే, ప్రపంచం నుంచి తీసేస్తే, మన దేశ పరువును తీసేస్తే, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్ర ప్రజల పరువును తీశారని ధ్వజమెత్తారు. అమ్మా, పరువు వాళ్ళు తీశారో లేదో, అయితే జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్ర పరువును తీసేశారు అంటున్నావు కదా, నీవు మీ తండ్రి గారు వారసత్వాన్ని సంపాదించుకున్నటువంటి ఈ రాజకీయ పరువును తీసేస్తున్నావు కదమ్మా, నీకు కావలసినటువంటి విధంగా జరగడం లేదని అని ఇప్పుడు ప్రజలు ఎద్దేవా చేసి సెటైర్లు వేస్తున్నటువంటి పరిస్థితి ఈ లేఖపైన. షర్మిలమ్మ, మీ మాటలు ఇంకా ఎవరు నమ్మే పరిస్థితిలో ఏపీ ప్రజలు లేరమ్మా అని కూడా అంటున్నటువంటి పరిస్థితి. అయితే ఇంకా ఆమె ఏమంటున్నారంటే, ఇటువంటి ఒప్పందాలపైన విచారణ చేయాలని సీఎం చంద్రబాబును డిమాండ్ చేశారు. జగన్ అవినీతి కారణంగా ప్రజలపై పడినటువంటి ఈ ఒప్పందాలను పూర్తిగా రద్దు చేయాల్సిందేనని, ప్రజలపై భారం తగ్గించాలని వైఎస్ షర్మిల చంద్రబాబు గారికి బహిరంగ లేఖలో కోరడం జరిగింది. నమస్తే.